కాలేజ్ తరపున ట్రిప్ అని చెప్పి రెండు రోజుల కోసం అని చెప్పి బస్ మాట్లాడుకొని ఇక ఒక పల్లెటూరికి వెళ్తూ ఉంటారనమాట. ఇటు గుండమ్మ, పల్లవి, మిగతా అంత స్టూడెంట్స్ కూడా బస్సులో వెళ్తూ ఉంటారు. అయితే మరి దారిలో టైర్ ఏమైనా పంచర్ అవుతుందో మరి ఏమో తెలియదు కానీ కాసేపు ఇక స్టూడెంట్స్ అందరూ బయటికి దిగుతారు. ఇక అప్పుడే పల్లవికి ఫోన్ వస్తుంది. వాళ్ళ అమ్మ ఫోన్ చేస్తుంది. ఇక ఆ చెప్పమ్మా, ఇక్కడ సిగ్నల్ సరిగ్గా లేదు అని చెప్పి పక్కకు వచ్చి ఇక అలాగే అమ్మ అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది పల్లవి. ఇక పల్లవిని అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అక్షిత. ఇక ఫోన్ మాట్లాడేసి ఇటు పల్లవి వెనక్కి తిరిగి చూడగానే ఎదురుగా అక్షిత ఉంటుంది. ఏంటి ఫోన్ మాట్లాడడానికి వచ్చినట్టున్నావు కదా అని చెప్పి పల్లవి చేతిలో ఉన్న ఫోన్ని లాక్కొని కిందకి విసిరేసి కొట్టేస్తుంది. ఫోన్ ఏమో ముక్కలైనట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇక ఏయ్ అని చెప్పి పల్లవి అంటూ ఉంటే ఇక అక్షిత కూడా ఏయ్ అని చెప్పి వేలు చూపిస్తూ ఉంటుంది పల్లవికి. ఈలోపు బస్సు స్టార్ట్ అవుతుందన్నమాట. బస్ స్టార్ట్ అయ్యేసరికి ఇటు గుండమ్మ మిగతా అందరు స్టూడెంట్స్ ఎక్కేస్తారు బస్కి. ఇక అక్షిత కూడా గబగబా వెళ్ళి బస్ ఎక్కేస్తుంది. అయితే ఇక్కడ పల్లవికి ఫోన్ కింద పడి ఉంటుంది కదా, ఫోన్ తీసుకోవడంలో బస్ స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతుందన్నమాట. ఇక ఇటు ఫోన్ తీసుకొని చేతిలోకి పల్లవి పరిగెడుతూ ఉంటుంది బస్ వెనకాల. ఇక బస్సులో కూర్చున్న అక్షిత అయితే నవ్వుకుంటూ ఉంటుంది, ఈ పల్లవికి ఇలాగే కావాలి అని చెప్పి. ఇక పల్లవి ఏం చేయాలి, బస్సు ఆగమన్నా కూడా ఆగకుండా బస్సు వెళ్ళిపోతూ ఉంటుంది కదా. ఇక బస్సు వెనకాల పరిగెడుతూ ఉంటుంది. ఇక ఎంత దూరం పరిగెడుతుందిలే ఇది కూడా అన్నట్టుగా అక్షిత చూస్తూ ఉంటుంది. ఇక పల్లవి పరిగెట్టే స్పీడ్కి అక్కడ రోడ్డు మీద ఇద్దరు ఒక అబ్బాయి అమ్మాయి మాట్లాడుకుంటూ ఉంటారు. పల్లవి స్పీడ్కి ఇక అబ్బాయికున్న విగ్గు కూడా ఊడి వెళ్ళిపోతుందన్నమాట. అంత స్పీడ్ అన్నట్టుగా చూపిస్తూ ఉంటారు. పల్లవి మాత్రం ఏ మాత్రం స్పీడ్ తగ్గకుండా బస్ వెనకాల పరిగెడుతూ ఉంటుంది. మరి బస్ని అందుకుంటుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.